కర్నూలు అసెంబ్లీ YCP అభ్యర్థి ఇంతియాజ్ లోకల్ కాదంటూ ప్రతిపక్ష పార్టీలు చేస్తున్న ఆరోపణలు కర్నూలు నగర ప్రజలు తిప్పికొడుతున్నారు. ఒక రూపాయి డాక్టర్గా ఇంతియాజ్ మామ ఎంతో సేవ చేశారని, ఆయన అల్లుడు ఇంతియాజ్ను తాము చిన్నప్పటి నుంచి చూస్తున్నామని, ఇక్కడే తన విద్యాభ్యాసాన్ని పూర్తి చేశారని ప్రజలు అంటున్నారు. ఐఏఎస్ అధికారిగా ఉన్న ఇంతియాజ్ తన పదవికి రాజీనామా చేసి సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారని, విద్యావంతుడికి తాము అండగా ఉంటామని కర్నూలు నగర ప్రజలు చెప్పారు.
లోకల్ అని చెప్పి టీడీపీ నాయకులు అంటున్నారు. మరి ఇంతియాజ్ గారు మీకు తెలుసా అండి ఇంతకీ?
వాళ్ళ మామ కర్నూలులో హైయెస్ట్ హై హై మన డాక్టర్, మంచి డాక్టరు. ఆయన
రెండు రూపాయలు
ఆయన కేఎం హాస్పిటల్ ఇస్మాయిల్ సార్ అంటే రెండు రూపాయల కాలం నుండి కూడా మేము ఆయన కాటికే పోతున్నాము. ఆయన తరపు నుండి మనకు కూడా ఈయన తెలుసు కాబట్టి మనకు ఇంతియాజ్ బాషా అంటేనే మనకు ఎక్కువ ఇది. నేను జనరల్గా ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు.
ఎట్లా ఉందంటే డెవలప్మెంట్ చేస్తాడన్న నమ్మకం మీకుందా? ఆయన ఒక ఐఏఎస్ అధికారిగా ఉంటూ రాజీనామా చేస్తూ ఎలక్షన్లోకి వచ్చారు. డెవలప్మెంట్ చేస్తాడన్న నమ్మకం మీకుందా?
డెవలప్మెంట్ గ్యారంటీగా చేస్తాడు. వేరే వాళ్ళు ఎంతోమంది వచ్చినారు పోయినారు, ఏం డెవలప్మెంట్ లేదు. ఈయన ఐఏఎస్ ఆఫీసర్ కాబట్టి ఆఫీసర్గా ఉన్నప్పుడు బీద వాళ్లకు ఉన్న వాళ్లకు చేసినాడు. ఇప్పుడు మళ్ళీ గెలిచినాక రాజకీయంలోకి వచ్చినాక మంచిగా చేస్తాడని మనకు ఆశ ఉంది.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। इंतियाज़ सर क्या है, यहाँ की लोकल है। इंतियाज़ सर की पैदाइश गली गली है। इंतियाज़ इंतियाज़ सर क्या है, इस्माइल डॉक्टर के दामाद सार दामाद है और वो कलेक्टर थे। कलेक्टर होने से क्या है, वो दूसरे विजयवाड़ा में, नेल्लूर में वहाँ बहुत अच्छा काम करें। यहाँ भी आ जाएंगे तो क्या है, हाँ, अल्लाह के फजल से, अल्लाह के करम से यहाँ भी क्या है अच्छे से अच्छा होगा, कर्नूल डेवलपिंग होगा। क्या है बेरोज़गारों को क्या है काम मिलेगा। हाँ, क्या है इस्माइल डॉक्टर साहब क्या है, हाँ बहुत सी गरीबों के दुआएं लिए हैं। हाँ, उनको इसलिए क्या है सब जने क्या है, हाँ दो रुपये वाले डॉक्टर बोलते हैं। हाँ माशाअल्लाह इंतियाज़ सर क्या है बहुत अच्छे आदमी है। हाँ, हर एक से क्या है मोहब्बत से बात कर रहे हैं। इंशाअल्लाह इंतियाज़ सर की ही जीत होंगी।
टीडीपी वाले ये बोल सकते हैं नॉन लोकल है इंतियाज है, बोल सकते हैं, कैसा
उन्होंने बोल रहे हैं हाँ नो लोकल बोल के। इंतियाज़ सर तो क्या है लोकल के छे। हमारा गली आगो वनटोन के पास बैंगल स्टेट। इंतियाज़ सर हमारी गली में भी क्या है दस पंद्रह साल किराए को को पढ़ाई कर रहे थे वहाँ। हाँ इसलिए क्या है इंशाअल्लाह इंतियाज़ सर की जीत होगी।
भरोसा है इसमें इंतियाज को?
हाँ इंशाअल्लाह हंड्रेड को हंड्रेड।
అన్న
ఓకే.
ఓకేనా.
ఇంతియాజ్ గారు వైఎస్ఆర్సీపీ కర్నూలు అభ్యర్థిగా నిలబడినటువంటి ఇంతియాజ్ గారు కొంతమంది పని కట్టుకొని నాన్ లోకల్ నాన్ లోకల్ అంటున్నారు. కానీ లోకల్ ఉన్నటువంటి వ్యక్తి ఇంతియాజ్ గారు. ఎందుకంటే కోడుమూరులో వాళ్ళ నాన్న అక్కడ ఉండేవారు, వాళ్ళ మామగారు ఇక్కడ డాక్టర్గా ఇస్మాయిల్ డాక్టర్ అని పేరుగాంచినటువంటి వ్యక్తి, ఒక రూపాయి వైద్యం చేసినటువంటి ఏకైక వ్యక్తి నా మనకు తెలిసి జిల్లాలో ఎవరు లేరేమో. అలాంటి మంచి వ్యక్తి ఆయన కూతుర్నే సారు చేసుకున్నారు. ఇక్కడే చదివాడు ఇంతియాజ్ గారు, ఇక్కడే ఉన్నారు. కానీ కానీ కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు. కానీ ఇంకొకటి, పవన్ కళ్యాణ్ ఎక్కడుంటాడు, ఎక్కడ పోటీ చేస్తున్నాడు, లోకేష్ ఎక్కడుంటాడు, ఎక్కడ పోటీ చేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు ఎక్కడుంటాడు, ఎక్కడ పోటీ చేస్తున్నాడు. అంటే చంద్రబాబు నాయుడుకి కొన్ని సంవత్సరాల నుంచి కుప్పం ప్రజలు అభిమానిస్తున్నారు, కానీ ఇల్లే లేదు. నాన్ లోకల్ లోకల్ ఎట్లయితుంది? అది నాన్ లోకలే కదా. ఇవన్నీ అనుకుంటే బాగుంది. అవి కళ్ళబొల్లి మాటలు తప్ప ఏం లేదు. ప్రజల్ని మభ్యపెట్టేది తప్ప ఏదీ లేదు. ప్రజలు ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తావో, ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డిని సీఎం చేస్తామనే ఆలోచనలో ఉన్నారు. ప్రజలు ఎప్పుడు ఎప్పుడు వస్తే జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు, చేస్తాము, మేము పని కట్టుకొని మేము జగన్ సీఎం చేస్తామని ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఇంకోటంటే మాకు ఇంతియాజ్ గారు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి, జగనానికి మరీ మరీ చెప్తున్నాం, మేము చాలా సంతోషపడుతున్నాం. అలాంటి వ్యక్తిని, మంచి వ్యక్తిని ఇచ్చాడు మాకు జగనన్న ఎమ్మెల్యేగా. చాలామందిని చూశాము, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చూశారు, కర్నూలు ప్రజలు. కానీ మంచి వ్యక్తి వచ్చాడు మాకు అభివృద్ధి చేయడానికి. ఏ చేసినా ఉంది, ముప్పై ఐదు సంవత్సరాలు కలెక్టర్ చేసినటువంటి వ్యక్తి, అన్ని డిపార్ట్మెంట్లు తెరిచినటువంటి వ్యక్తి. మా కర్నూలు బాగుపడుతుంది, మా కర్నూలు ఇట్లాంటి వ్యక్తి వస్తే కష్టసుఖాలు తెలుసు ఆయనకు. ఇప్పుడున్న ఇంతియాజ్ గారికి కష్టసుఖాలు తెలుసు. బీద వాళ్ళ నుంచి, బీద నుంచి అంటే కింద నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఇంతియాజ్ సార్ గారు. అలాంటి వ్యక్తి ఎమ్మెల్యే అయినాడు. ఆయన అందరినీ మంచిగా చూసుకుంటాడు. జగనన్న కూడా మంచిగా చూస్తున్న ప్రజలందరూ బాగా అఖండమైన మెజార్టీతో ఇంతియాజ్ సార్ని గెలిపిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటే, ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇంకోటి విషయం ఉంది. అభివృద్ధి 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 అంటున్నారు. అభివృద్ధిలో ఏడు వందల కోట్ల రూపాయలు జరిగిన అభివృద్ధి కర్నూలు జరిగింది. అవి కూడా ఏదు అంటే పార్కులు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, కలవట్ కలవట్లు కానీ ఏదైనా చూసుకొని. కొండారెడ్డి బుర్జ్ ఉంది, పక్కన ఓపెన్ థియేటర్ ఉండే. ఈరోజు ఎంత బాగుందండి చూస్తున్నారు కర్నూలు ప్రజలు. ఏది మమ్మల్ని ఓడిపోతున్నాము, కర్నూలు ప్రజలు మమ్మల్ని తరిమేస్తున్నారు అని బురద జల్లుతున్నారు తప్ప ఏం లేదు. ఇంతియాజ్ సార్ అఖండమైన మెజార్టీతో కర్నూలు ప్రజల ఆశీస్సులతోన పదహైదు నుంచి ఇరవై వేల ఓట్ల మెజార్టీతో ఇంతియాజ్ సార్ గెలుస్తున్నాడు. కొండారెడ్డి మ్యూజియం మూడోసారి ముచ్చటగా వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తున్నారు ప్రజల ఆశీస్సుల వల్ల, ప్రజలందరి ఆశీస్సుల వల్ల. ఈరోజు ఇంకోసారి లేదు, ఇంకా ఇంకా వేరే వాయిసే లేదు అవతల వాళ్ళకి మాట్లాడడానికి, ఏదో మాట్లాడుతున్నట్టే కదా. జై జగనన్న, జై జై జగనన్న.
కర్నూలు ప్రజలకు నమస్కారాలు. మొహమ్మద్ ఇంతియాజ్ అనే వ్యక్తి ఒక ఐఏఎస్ అధికారాన్ని వదులుకొని కర్నూలుకు సేవ చేయాలని వచ్చి ఎమ్మెల్యేగా నిలబడినారని చెప్పి మేము భావిస్తూ, యాజ్ ఎ కర్నూలు ప్రజల్లో నేనొకనిగా, ఆయన ఇక్కడ పుట్టి పెరిగిన వ్యక్తి, లోకలే వ్యక్తి, నాన్ లోకల్ కాదు. ఇక ఇంకా ఏమంటే ఆయన సేవ చేస్తాడనే ఉద్దేశంతోనే మేము ప్రతి ఒక్కరము అంతో ఇంతో ప జ్ఞానవంతులమైన చదువుకున్న వాళ్ళు ఆయన గురించి ఆలోచన చేసి, ఒక ఐఏఎస్ అధికారి కర్నూలుకి ఎమ్మెల్యేగా వస్తే కర్నూలు బాగుపడుతుంది అనే ఉద్దేశంతో మేము భావిస్తూ ఆయనకు మేము అన్ని విధాలా సహకరించాలని అనుకుంటున్నాం.
ఎట్లా నాన్ లోకల్ అని అంటున్నారు ఆయన, మీరు ఏం చెప్తారు నాన్ లోకల్ అనేది?
నాన్ లోకల్ అనేది వాళ్ళ అపోహ. అది ఆయన పుట్టి పెరిగింది ఇక్కడే, చదివింది ఇక్కడే, తిమ్మయ్య కాలేజీలో చదివినాడు ఆయన. ఒకవేళ చదివిన చదువు అనేది ఎక్కడెక్కడో పోయి చదువుతారు. కర్నూలు కోడుమూరులో చదివినాడు, కోడుమూరు మండలం అది, కోడుమూరులో టెన్త్ వరకు చదివినాడు. తర్వాత ఇంటర్ వచ్చేసి తి తిమ్మయ్య గారి కాలేజీలో చదివినారు. తర్వాత ఆర్ఏసీ వరంగల్లో ఆయన ఇంజనీరింగ్ చేసినారు. తర్వాత పై పై ఉన్నతమైన చదువులు ఐఏఎస్ గిఏఎస్ చదివేసినారు ఆయన. అంతేగాని ఎక్కడో చదివి ఇప్పుడు చాలామంది ఊర్లు విడిచిపెట్టి చదువు కోసం అని చెప్పి ఎక్కడంటే అక్కడ పోయి చదువుతుంటారు. అంత మాత్రాన ఉద్యోగరీత్యా వేరే ఊర్లలో కూడా జాబులు చేస్తారు. అది కానీ ఆయన అక్కడ జాబ్ చేశాడు, ఇక్కడ మనిషి కాదు కదా అని చెప్పి ఆయన చెప్ప ప్రజలు చెప్పడం, వేరే వాళ్ళు అపోజిషన్ పార్టీ వాళ్ళు చెప్పడంలో తప్పు. అది యాజ్ ఎ కర్నూలు ప్రజలుగా నేను కోరుకునేది ఏమంటే, ఆయన లోకల్ వ్యక్తి, వాళ్ళ మామగారు మంచి పేరున్న డాక్టరు, ఆయన రెండు రూపాయల డాక్టర్ అంటారు. ఆయన అటువంటి ఉన్నతమైన కుటుంబంలో ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు ఆయన. ఆయన అవగాహనలు అన్నీ ఈయనకు అబ్బినాయి. ఈయన మంచి వ్యక్తి, ఈయనని గెలిపించుకుంటే కర్నూలు ప్రజలు సుఖపడతారు. అది మా భావన.
ఈరోజు ముఖ్యంగా కర్నూలు అసెంబ్లీ అభ్యర్థిగా మన రిటైర్డ్ ఐఏఎస్ ఇంతియాజ్ ఏమిడి ఇంతియాజ్ గారు పోటీ చేస్తున్నారు. రేపు పదమూడవ తేదీ ఎన్నికలు జరగబోతున్నాయి. కాబట్టి కర్నూలు నగర ప్రజలందరికీ నేను తెలియజెప్పేది ఏంటంటే, ఖచ్చితంగా మీకు ఒక ఉన్నతమైన పదవిలో ఉండి ఈరోజు తన ఉద్యోగానికి రాజీనామా చేసి ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతోనే ఆయన ప్రజల్లోకి వచ్చాడు. అటువంటి వ్యక్తిని మీరు ఖచ్చితంగా ఆదరిస్తారని చెప్పేసి, ఖచ్చితంగా గెలిపిస్తే మన కర్నూలు నగర రూపురేఖలు భవిష్యత్తు మారతాయని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఒక పరిపాలనా దక్షత కలిగిన మనిషి, పరిపాలనలో ఎంతో అనుభవం ఉన్న మనిషి, రాష్ట్ర ప్రభుత్వంలో వివిధ కీలక శాఖల్లో పనిచేసిన అనుభవం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మన జగన్ ముఖ్యమంత్రి గారు జగన్ గారు అదేవిధంగా ఏరి కోరి కర్నూలు నగరానికి ఏమిటి ఇంతియాజ్ అయితే
స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఇక్కడ లోకల్ మెయిన్ బ్రాంచ్లో పనిచేసినాడు కర్నూలులో.
దాని తర్వాత సిటీఓగా ఇక్కడ మా అర్బన్ బ్యాంక్ పైన వాళ్ళ ఆఫీస్ ఉండే అక్కడ సిటీఓగా పనిచేశాడు. అంటే ఆయన ఇక్కడ లోకలే. మేము ఇద్దరు ఈ జనతా స్వీట్ తినుకుంటూ పుల్ల బజారు కానీ, బాబర్ లస్సీ కానీ, వాళ్ళ దిల్బల్ లస్సీ కానీ లస్సీ తాగుతుండే, అంత చేస్తు తిరుగుతుండే మనము. ఆయన జాబ్ వచ్చిన తర్వాత నాకు జాబ్ వచ్చింది, నేను కూడా బయటికి చేసి కర్నూలు వచ్చినాను. కానీ ఆయన మాత్రము నాన్ లోకల్ కాదు. చెప్పిన వాళ్ళు కూడా తెలుసు ఆయన నాన్ లోకల్ కాదు అని, కానీ నాన్ లోకల్ అని ఊరికే క్రియేట్ చేస్తున్నారు. దానివల్ల ఏం ఎఫెక్ట్ కాదు ఆయనకి, ఏమో అందరు ప్రజలకి తెలుసు ఆయన లోకల్ అని. ఇంకోటి ఏమంటే ఇల్లు లేదు అది లేదు అంటే, ఇల్లు లేకుంటే కూడా ఏమో ఆ ఇల్లు ఉంది ఆయన కూడా. ఇల్లు లేదు అంటే ఈ కర్నూలు వాసులు అంత ఎంతమంది ఉన్నారు ఓటర్లు కానీ కర్నూలియన్స్, వాళ్ళ మొత్తం ఇల్లు ఆయనదే. ఎక్క ఏ ఇల్లు ఉంటో ఉండు అంటే కూడా పోయి ఉంటాడు. ఏ దానికి ఏమో ఇల్లు లేకుంటే. ఇవి ఏమంటే ఊకే అన్నెసెసరీగా ఇట్లాంటి ప్రచారాలు చేస్తున్నారు. కానీ ఇంతియాజ్ గారికి బాగా గ్రౌండ్ లెవెల్లో బాగా ఇది ఉంది, సత్తా ఉంది. ఆయన చదువుకొని ఐఏఎస్ చదువుకొని ఐఏఎస్ రిజైన్ చేసి వచ్చినాడంటే నాకు ఐఏఎస్గా కర్నూలులో ఇయ్యరు నాకు పోస్టింగ్. ఒక లాస్ట్ మినిట్లో నేను కర్నూలు ప్రజలకి నేను సేవ చేయాలా, అందరు కర్నూలుకి డెవలప్మెంట్ చేయాలా, ఆ ఉద్దేశంతో ఆయన వచ్చినాడు. ఏమో తప్పకుండా ఆయన చేస్తాడని కూడా నాకు కూడా నమ్మకం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడు. గెలిచిన తర్వాత కూడా కర్నూలులో ఉంటాడు, ఏమో ప్రజలకి అందుబాటులో ఉంటాడు. ఎవరు కానీ ఎవరన్నా రాని, వాళ్ళు చిన్నలు కానీ పెద్దలు కానీ ఏ క్యాస్ట్ వాళ్ళు రాని, కర్నూలెన్స్ ఎవరు రాని వాళ్ళకి అందరికీ ఇన్వైట్ చేస్తారు, మాట్లాడతారు, వాళ్ళ సమస్యలు ఏమున్నాయి అన్నీ తీర్పిస్తారు. అంతవరకు అందరికీ కూడా నమ్మకం ఉంది.